Welcome to A N R tutorials. A N R R R B maths most expected questions లో క్లాస్ ఫైవ్ ఈ వీడియోలో చూద్దాం. నేను మీకు రెండు హోంవర్క్ కూడా ఇస్తాను, ఎవరు ముందు చేస్తారో ఎవరు పర్ఫెక్ట్ గా చేస్తారో కూడా చూద్దాం. అండ్ నేను ఈ వీడియోలో అందరికీ తెలిసిన మోడల్స్, అందరికీ తెలిసిన వేస్, లేకపోతే అందరికీ తెలిసిన అప్రోచ్ అవి చెప్పడానికి రాలేదు. ఎవరికి తెలియంది ఇప్పటి వరకు మీరు ఇటువంటి క్వశ్చన్స్ లో చాలా టైం వేస్ట్ చేసుకుని ఉంటారు. ఇప్పుడు నేను చెప్పే స్మార్ట్ అప్రోచ్ చూసిన తర్వాత సూపర్ అంటారు మీరు, ఆ విధంగా ఉంటాయి. సో చాలా మంది రీసెంట్ గా జరిగిన ఎగ్జామ్స్ లో వాళ్ళ యొక్క స్ట్రెంగ్త్ ఎంత ఉన్నా కానీ ఈ మ్యాథమెటిక్స్, రీజనింగ్, సైన్స్ ప్రాబ్లమ్స్ ఇవి చేయడంలో చాలా టైం అనేది వేస్ట్ అయిపోయి జాబ్ పోగొట్టుకున్నారు. ఒక్కొక్కరి స్టోరీ ఒక్కొక్కలాగా ఉంటుంది. ఖాళీ టైంలో నేను కాల్స్ లిఫ్ట్ చేస్తూ ఉంటాను, వాళ్ళు చెప్పే బాధలు వింటా ఉంటే ఎక్కడెక్కడ పోయింది, ఎక్కడెక్కడ మిస్టేక్ చేస్తున్నారో చూస్తే, సో దానికంటూ నా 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 తరఫున ఏదైనా చేద్దామనే ఉద్దేశంతో నేను ఈ స్మార్ట్ అప్రోచ్ వేస్ అనేది చెప్తున్నాను. మీకు ఏదైనా సరే మ్యాథమెటిక్స్ క్వశ్చన్ స్మార్ట్ అప్రోచ్ తో పాటు నార్మల్ మెథడ్ కూడా ఎప్పుడు నేర్చుకోవాలి. ఓన్లీ స్మార్ట్ అప్రోచే పనికిరాదు, రెండు కూడా ఉపయోగపడతాయి మీకు. అండ్ ఇక్కడ నేను చెప్పే మోడల్స్ కూడా మోస్ట్ రిపీటెడ్ క్వశ్చన్స్ అండ్ రేపొద్దున మీకు ఎగ్జామినేషన్ లో రావచ్చు అని చెప్పబడే క్వశ్చన్స్ ఇవి. అలా అని చెప్పి మరి ఈజీ క్వశ్చన్స్ కూడా ఏవి కాదు. మీరు మీకు అన్ని టైం అండ్ వర్క్ లో మీకు తెలిసిన ఫార్ములాస్ రూపంలో కూడా ఉండవు ఇవి. కానీ ఒక స్మార్ట్ అప్రోచ్ తో చెప్తాను. నాకు తెలిసి మీకు మీకు తెలిసిన మెథడ్ లో మీకు ఎంత టైం పడుతుందో కావాలంటే ఒక పేపర్ మీద నేను చేయకముందే చూసుకోండి, నేను చెప్పిన మెథడ్ లో ఎంత టైం పడుతుందో చూసుకోండి, వేరియన్స్ చూసుకుని ఇటువంటి క్వశ్చన్స్ ని నేను చెప్పిన మెథడ్ లో అటెంప్ట్ చేయాలా వద్దా చూడండి. అండ్ ఖచ్చితంగా వీడియో చూస్తున్న వాళ్ళు, చివరి దాకా చూస్తున్న వాళ్ళు, మీరు సబ్స్క్రైబ్ చేయకపోయినా పర్లేదు, లైక్ చేయకపోయినా పర్లేదు, మీకు వచ్చిన ఆన్సర్స్ అన్న కమెంట్ సెక్షన్ లో తెలియజేస్తే నాకు ఎంతమంది చేస్తున్నారు, ఎంతమంది సీరియస్ ఉన్నారు అని దాన్ని బట్టి నేను ఇంకా ఈ సిరీస్ ని కంటిన్యూ చేయడానికి మాకు కొద్దిగా బూస్ట్ లాగా ఉంటుంది, సపోర్ట్ లాగా ఉంటుంది. సో కాబట్టి మీరు హోంవర్క్ చేసిన తర్వాత, అంటే మేము ఇచ్చిన క్వశ్చన్స్ కి చేసిన తర్వాత వాటి యొక్క ఆన్సర్స్ ని కింద కమెంట్ సెక్షన్ లో తెలియజేయండి. అదేవిధంగా అవసరం వీలైతే మీకు పట్టిన సమయం కూడా, నేను చెప్పే మెథడ్ లో చేయడం వల్ల మీకు పట్టిన సమయము, మీరు అంతకుముందు మీ పురాతన మెథడ్ లో చేయడం వల్ల, అంటే మీకు అంతకుముందు ఉన్న నాలెడ్జ్ ప్రకారం చేయడం వల్ల పట్టే టైము, ఆ రెండింటిని మెన్షన్ చేస్తే దాన్ని బట్టి బేరీజ్ వేసుకోవచ్చు. మిగతా వాళ్ళు చూసిన వాళ్ళు కూడా దీని యొక్క ఎఫెక్ట్నెస్ ఏందనేది అర్థం చేసుకుంటారు. సో జాగ్రత్తగా వినండి, ఇవి ఎక్కువ వినాలి. అసలు షార్ట్ ట్రిక్ అయితే సింపుల్ ఉంటుంది, కానీ వినడంలోనే పోతుంది. మీరు బాగా వినాలి, అర్థం చేసుకుంటే అయిపోయినట్టే. ఏ ఒక పనిని నాలుగు గంటల్లో చేస్తాడంట. ఏ ఒక పనిని నాలుగు గంటల్లో పూర్తి చేస్తాడు. బి మరియు సిలు అదే పనిని మూడు గంటల్లో చేస్తారు. బి ప్లస్ సిలు ఇద్దరు కలిసి ఆ పనిని మూడు గంటల్లో చేస్తారు. అదేవిధంగా సి ప్లస్ ఏ ఇక్కడ ఇచ్చాడు చూడండి, ఏ మరియు సిలు, నేను ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో వస్తుందని సి ప్లస్ ఏ అని రాస్తున్నాను. సి ప్లస్ ఏలు ఇద్దరు కలిసి రెండు గంటల్లో చేస్తారంట. అయినా బి ఎన్ని గంటల్లో చేస్తాడు? దీనికి ఎంత స్మార్ట్ అప్రోచ్ ఉందంటే అంత స్మార్ట్ అప్రోచ్ ఉంది. కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కానీ తెలియని వాళ్ళు అయితే ఖచ్చితంగా ఒకసారి విని ఈ అప్రోచ్ లో చేయండి. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కానీ మనకి క్వశ్చన్స్ ఏ విధంగా ఇస్తాడు, ఏ ప్లస్ బి ఫలానా రోజుల్లో చేస్తాడు, తర్వాత మళ్ళీ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది బి ప్లస్ సి, మళ్ళీ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది సి ప్లస్ ఏ. ఈ విధంగా ఈ వీళ్ళిద్దరు ఇద్దరు జతలు ఫలానా రోజుల్లో చేస్తే ఈ ముగ్గురు కలిపి ఎన్ని రోజుల్లో చేస్తారంటారు. సో ఈ సీక్వెన్స్ గుర్తుపెట్టుకోవాలి. అయితే మనకి ఇక్కడ సీక్వెన్స్ లో ఒకటి మిస్ అయింది, పైన ఏ ప్లస్ బి ఇద్దరు కలిసి ఫలానా రోజుల్లో చేయాలని అడగాలి, కానీ అది అడగకుండా ఓన్లీ ఏకి సంబంధించి మాత్రమే ఇచ్చి డైరెక్ట్ కింద ఆ మిస్ అయింది ఎవరైతే ఉన్నారో ఇక్కడ బి, ఇక్కడ బి మిస్ అయింది కదా, ఆ బిని బి ఒక్కడే ఎన్ని రోజుల్లో చేస్తాడని అడిగాడు. సో ఇది ఒక్క పాయింట్ గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఈ సీక్వెన్స్ లో రాసుకొని ఎక్కడ మిస్ అయింది, ఇక్కడ మిస్ అయింది, అదొక్కటి గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది, మీకు ఆన్సర్ వచ్చేసినట్లే. సో ఇటువంటి క్వశ్చన్ లో బి ఒక్కడే చేయాల్సిన పని ఎన్ని రోజుల్లో చేస్తాడు అన్నప్పుడు బి యొక్క వర్క్ is equal to ఇక్కడ మనకి ఏవి ఇచ్చాడో అవన్నీ గుణించేయండి. నాలుగు కనబడుతుంది, మూడు కనబడుతుంది, రెండు కనబడుతుంది. అదే ఇవి ఫోర్ త్రీ టూ అంత పైన గుణించేసేయండి. Four into three into two by మనకి ఏం మిస్ అయిందండి ఇక్కడ? మనం ఏం చెప్పుకున్నాం ఈ సిరీస్ లో? ఈ సిరీస్, ఈ సిరీస్, ఈ సిరీస్ ఇక్కడ చెప్పుకున్నట్లు ఏం మిస్ అయింది? ఇక్కడ బి మిస్ అయింది. సో బి అనేది ఎక్కడ ఉంది? ఈ లైన్ లో ఉంది, ఫస్ట్ లైన్ లో. ఏ లైన్ లో ఉంది? ఏ ఉన్న లైన్ లో ఉంది. సో ఈ సీక్వెన్స్ లో ఏ ఎక్కడెక్కడ ఉంది? ఇక్కడ ఉంది ఏ, అదే ఇక్కడ ఉంది, అదే విధంగా ఇక్కడ కూడా ఉంది. సో వీటి యొక్క వాల్యూస్ ఏంది? ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది కాబట్టి ఈ వాల్యూస్ ఏంది? ఇది ఫోర్, ఇది టూ. సో ఆ ఫోర్ టూ ని గుణించేయండి, ఏ ఉన్న లైన్ ని గుణించేయండి, ఏ ఉన్న వాల్యూస్ ని గుణించేయండి. Four into two. అదే విధంగా ఒకసారి గుణించాం కదా, ఒకసారి పెద్ద వాల్యూలో నుంచి చిన్న వాల్యూ తీసేయండి, సరిపోతుంది. వీటి రెండింటి మధ్య మైనస్ పెట్టండి. అదే విధంగా ఇందాక మనం ఏం చేసాము? ఏ ఉన్న వాల్యూస్ ని గుణించాము. సో ఇప్పుడు ఏ లేని వాల్యూ ఎక్కడ? ఈ లైన్ లో ఏ లేదు, బి ప్లస్ సి ఉంది. సో ఏ లేని వాల్యూ ఎంత? త్రీ. ఇక్కడ త్రీ పెట్టేసింది. Three into four minus two. Best approach. మీరు ఫస్ట్ లో ఇదేంది ఇలా ఉంది ఈ అప్రోచ్ అనుకుంటా కొంతమంది కనిపించవచ్చు, అంటే టిపికల్ గా కనిపించవచ్చు, కానీ ఫాలో అవుతే చాలా సింపుల్ గా ఉంటుంది. జస్ట్ మీరు ఒక రెండు మూడు క్వశ్చన్స్ ఇటువంటి మోడల్స్ చేస్తారు చేస్తే సరిపోతుంది, అంతకంటే ఏం అవసరం లేదు. సో ఇప్పుడు సింప్లిఫై చేయండి. Four into three into two by four into two eight minus four into two ఎంత? Two. Two into three six. So ఏం మిగులుతుంది? ఎయిట్ మైనస్ సిక్స్ టూ మిగులుతుంది. సో ఈ టూ ఈ టూ క్యాన్సిల్ అవుతుంది. నాలుగు ఇంటూ మూడు, ఫోర్ ఇంటూ త్రీ జా ట్వెల్వ్. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి? Option B. సరే, మీకు ఇప్పుడు ఒక డౌట్ వచ్చి ఉండొచ్చు, ఇప్పుడు నేను అది కూడా క్లియర్ చేస్తాను. ఏ ఇచ్చాడు, బి ప్లస్ సి ఇచ్చాడు, సి ప్లస్ ఏ ఇచ్చాడు. ఇందాక సార్ బాగానే చెప్పాడు, ఇది నాలుగు, ఇది మూడు, ఇది రెండు అనుకున్నాము. సరే, నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ ఈ విధంగా ఇస్తాడు. ఏ ప్లస్ బి ఇస్తాడు, బి ఇస్తాడు, సి బి ప్లస్ సి ఇవ్వకుండా తర్వాత సి ప్లస్ ఏ ఇస్తాడు, సి ఒక్కడే ఎన్ని రోజుల్లో చేస్తాడని ఇస్తారు. ఓకేనా ఇటువంటి క్వశ్చన్? సో ఇది సపోజ్ ఏదో ఒకటి అనుకుందాం, సింపుల్ గా ఏదో ఒక నెంబర్ అనుకుంటున్నా, ఇది టూ, ఇది త్రీ, ఇది ఫోర్ అనుకుందాం. ఇది తక్కువనే ఉంటుంది ఆ రెండింటికంటే, కాకపోతే ఏదో ఒకటి అనుకుందాం, సపోజ్ వన్ అనుకుందాం. సో ఇటువంటి ఇచ్చాడు. మరి అప్పుడు అప్పుడు ఏ మెథడ్ వాడాలి అంటే సేమ్ నేను చెప్పిన మెథడే, పైన అన్ని గుణించేసేయండి. ఫస్ట్ రెండు ఇంటూ మూడు ఇంటూ ఒకటి. సింపుల్ గా నేను ఇది ఎగ్జాంపుల్ చెప్తున్నాను. Two into three into one by ఏం కనుక్కోమన్నాడు? సి కనుక్కోమన్నాడు. సి ఎక్కడ మిస్ అయింది? ఈ లైన్ లో మిస్ అయింది. మరి సి ప్లస్ ఇక్కడ ఏముంది? బి ఉంది. సో బి ఉన్న వాల్యూస్ అన్నింటిని గుణించేయండి. సో ఇది ఇది by two into three. So ఒకసారి గుణించాం కాబట్టి రెండోసారి ఏం చేయాలి? పెద్ద వాల్యూ నుంచి చిన్న వాల్యూ తీసేయండి. మూడు మైనస్ రెండు, మధ్యలో మైనస్ పెట్టుకోమన్నా. సో బి లేని వాల్యూ ఏది? ఇది. సో దీని వాల్యూ ఎంత? వన్. ఇక్కడ ఇంటూ వన్ పెట్టేసుకోమన్నా, అయిపోయింది. ఇలాగా ఏది ఇచ్చినా చేయొచ్చు. ఏ ఇక్కడ ఏ వదిలేసి ఇది వదిలేసినా చేయొచ్చు, ఇక్కడ ఇది వదిలేసినా చేయొచ్చు, ఇక్కడ ఇది వదిలేసినా చేయొచ్చు, ఏదైనా సరే ఈ మెథడ్ లో చేయొచ్చు. మెథడ్ మాత్రం వచ్చిందంటే ఇది నిజంగా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్, చాలా ట్రికీ క్వశ్చన్. నాకు తెలిసి ఇది ఆర్ఆర్బీలో కూడా వస్తున్నాయి ఈ మధ్య బాగా. మన బుక్ లో ఉన్న క్వశ్చన్స్ ఇవన్నీ. ఈ ఎస్ఐ ఏవైతే ఉన్నాయో మన స్టేట్ లెవెల్లో ఏపీఎస్ఐ, టీఎస్ఎస్ఐ వాటిలో కూడా వస్తున్న క్వశ్చన్స్ ఇవే. సో ఎక్కువగా ఇటువంటి క్వశ్చన్స్ అడుగుతారు. సో వాటిని మనం ఇంత సింపుల్ గా సాల్వ్ చేసినప్పుడు అది ఎటువంటి క్వశ్చన్ అయినా ఇచ్చుకోండి, మనకు అనవసరం. సో నేను మీకు ఒకటి హోంవర్క్ ఇస్తున్నాను, సేమ్ ఇదే మోడల్ క్వశ్చన్ హోంవర్క్ చేయండి, దాని యొక్క ఆన్సర్ కింద కమెంట్ సెక్షన్ లో తెలియజేయండి. అండ్ సేమ్ ఇంకొకటి ఇట్లాంటి మోడల్, కాకపోతే సేమ్ క్వశ్చన్ కాదు, సేమ్ మోడల్ సేమ్ మోడలే బట్ వేరే డిఫరెంట్ టైప్.
సరే, ఇక్కడ క్వశ్చన్ ఏమి ఇచ్చాడు? ఏ ప్లస్ బిలు కలిసి ఎనిమిది రోజుల్లో చేస్తారంట. అబ్బా, ఏ ప్లస్ బి ఎనిమిది రోజులు, నెక్స్ట్ బి ప్లస్ సి పన్నెండు రోజులు, తర్వాత సి ప్లస్ ఏ ఇవ్వడం మర్చిపోయిండు. ఏమి ఇచ్చాడు మరి? A plus B plus C ఇచ్చాడు, ఎంత? ఆరు ఇచ్చాడు. అయితే అదే అడిగాడు, ఏదైతే మర్చిపోయాడు ఇవ్వడము అదే అడిగాడు. ఏ ప్లస్ సిలు కలిసి ఎన్ని రోజుల్లో పూర్తి చేస్తారు పని అడిగాడు. సేమ్ ఇది కూడా అంతే. ఫస్ట్ ఏం చేయాలి? ఇక్కడ పైన ఉన్న వాల్యూస్ అన్నింటినీ గుణించేయాలి. ఎనిమిది ఇంటూ పన్నెండు ఇంటూ ఆరు బై ఈ A plus B plus C దీన్ని పక్కన పెట్టేసి కొద్దిసేపు ఈ ముగ్గురు ఉన్న వాల్యూని పక్కన పెట్టేసి ఏవైతే ఇద్దరు వాల్యూస్ గురించి డిస్కస్ చేస్తున్నాడో ఆ రెండింటిని ఒకసారి గుణించేయండి. Eight into twelve. Next ఈ రెండింటిని ఒకసారి ప్లస్ చేయండి. ఇందాక మోడల్లో మనం ఏం చేసాం? మైనస్ చేసాం, ఇక్కడ ప్లస్ చేసేయండి. అండ్ మధ్యలో ఒకసారి మైనస్ పెట్టుకోండి. సో ఇప్పుడు ఈ రెండు కాకుండా మిగిలిన వాల్యూ ఏదైతే ఉందో ఈ ముగ్గురు గురించి డిస్కస్ చేస్తున్నారో ఆ వాల్యూని ఇక్కడ దీనికి ముందు పెట్టేయండి. అంటే six into eight plus twelve. So అయిపోయింది. సింప్లిఫై చేసుకోండి. Eight into twelve into six by eight into twelve ఎంత అవుతుంది మనకి? One ninety two minus eight plus two twelve అంటే ట్వంటీ, ట్వంటీ ఇంటూ సిక్స్ మనకి వన్ ట్వంటీ అవుతుంది. So eight into twelve into six, one ninety two minus one twenty అంటే seventy two, twelve six seventy two, ఈ సిక్స్ ఈ సిక్స్ క్యాన్సల్. లాస్ట్ నాకు ఏం మిగిలింది? ఎయిట్ మిగిలింది. సో కరెక్ట్ ఆన్సర్ ఎంత? Option A. ఇంతే సింపుల్. ఇటువంటి మోడల్ ఏదైనా ఇవ్వనివ్వండి. సపోజ్ ఈ సి ప్లస్ ఏ ఏదైనా వాల్యూ ఇచ్చి బి ప్లస్ సి అడిగినా సరే అంతే, సేమ్ ఇదే మోడల్. ఈ రెండింటిని కింద గుణించేసేయండి, ఒకసారి మళ్ళీ కూడండి, మైనస్ పెట్టుకోండి మధ్యలో, A plus B plus value ఎంత ఉందో అది ఇన్స్టాల్ చేయండి. సో నేను ఇంకోటి సేమ్ ఇట్లాంటి మోడల్ మీకు హోంవర్క్ ఇస్తున్నా. నేను ఇప్పుడు చెప్పిన మోడల్స్ అన్ని మన బుక్ లో ఉన్నాయే. ఇంకా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఇట్లాంటి మోడల్స్ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఉన్నాయి, అవన్నీ తీసుకొని ఈ మోడల్లో ప్రాక్టీస్ చేయండి. లేకపోతే మీ దగ్గర ఏమైనా సరే ఇంకా మెటీరియల్ ఉంటే దాంట్లో కూడా ఇటువంటి మోడల్స్ ఏమైనా ఉంటే ఇప్పుడు నేను చెప్పిన మెథడ్ లో స్మార్ట్ అప్రోచ్ మెథడ్ లో ఫాలో అయ్యేవన్నీ చేయండి. టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లో రైల్వే కండక్ట్ చేసిన అన్ని ఎగ్జామినేషన్స్ లో మాక్సిమం మోడల్స్ కవర్ చేసిన ఏఎన్ఆర్ పబ్లికేషన్ బుక్స్ అనేవి ఇప్పుడు టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ లో కూడా లేటెస్ట్ ప్యాటర్న్ తో మీకు అందుబాటులోకి వచ్చాయి. సో మ్యాథమెటిక్స్ బుక్ చూసుకున్నట్లయితే మొత్తం దీంట్లో రెండు వందల అరవై టైప్స్, అదేవిధంగా ఫైవ్ నైన్టీ మోడల్స్ ఉంటాయి ఈ టైప్స్ లో. అదేవిధంగా రెండు వేల ఆరు వందల నలభై క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఉంటాయి. చాప్టర్ చాప్టర్ వారీగా మోడల్స్, చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్, అదేవిధంగా లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ తో పాటు చాప్టర్ వైజ్ గా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు, వాటి వివరణ కూడా ఉంటుంది. మీకు ఓన్లీ తెలుగు మీడియంలో అందుబాటులో ఉంటుంది. కాస్ట్ వచ్చేసి four ninety nine, free delivery ఉంటుంది. మీకు ఏ బుక్ అయినా సరే ఇప్పుడు నేను చెప్పబోయే బుక్స్ అన్ని వినండి ఒకసారి. వాటి యొక్క లోపల అసలు ఏముంటుందో తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్ లో వీటి యొక్క ఇండెక్స్ కూడా ఇచ్చాము. వాటిని డౌన్లోడ్ చేసుకొని లేకపోతే ఓపెన్ చేసి మీరు చూసుకోవచ్చు. బుక్ లో అసలు ఏమేమి మ్యాటర్ ఉంటుంది, అర్థమెటిక్ లో ఏ చాప్టర్స్ ఉంటాయి, ప్యూర్ మ్యాథ్స్ కవర్ అవుతుందా లేదా, ఏమేమి మోడల్స్ ఉంటాయి, అన్ని మీరు చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకున్నాక మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే తీసుకోవచ్చు. నెక్స్ట్ రీజనింగ్ అనేది చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి. అదేవిధంగా లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ తో పాటు నాన్ వర్బల్ రీజనింగ్ లో వీడియో సమాధానాలు కూడా ఇచ్చాం. వీడియో ఎలా వస్తుంది, ప్లే అవుతుంది అంటే బుక్ లోనే మీకు ఆ క్వశ్చన్ పక్కనే మీకు ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఈ క్యూఆర్ కోడ్ గూగుల్ లెన్స్ లో కానీ ఏదైనా క్యూఆర్ కోడ్ స్కానర్ తో స్కాన్ చేస్తే మీ మొబైల్ డైరెక్ట్ వీడియో కూడా ప్లే అయిపోతుంది. ఇది తెలుగు మీడియంలో అందుబాటులో ఉంది. కాస్ట్ వచ్చేసి ఫోర్ ఎయిటీ రూపీస్ ఉంటుంది. ఇది అన్ని ఫ్రీ డెలివరీ ఉంటాయి, హోమ్ డెలివరీ. అదేవిధంగా సైన్స్, జనరల్ సైన్స్ ప్రతి ఒక్క రైల్వే ఎగ్జామ్స్ కి ఉపయోగపడతాయి ఇవన్నీ బుక్స్. చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు, అదేవిధంగా చాప్టర్ వారీ చాప్టర్ వారీగా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్, వాటి యొక్క సమాధానాలు, వివరణ. మొత్తం ఎనభై ఏడు ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ మోడల్స్ ఉన్నాయి. ఎనభై ఏడు మోడల్స్ ఉన్నాయి. ఇంకా మళ్ళీ చాప్టర్ వైజ్ ఇంకా చాలా రకాల ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి, వాటి యొక్క కింద సొల్యూషన్ కూడా ఉంటుంది. అదేవిధంగా లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ ఫాలో అవ్వడం జరిగింది. అదేవిధంగా ఆర్ఆర్బీ ఇచ్చిన క్వశ్చన్స్, ఎన్సీఈఆర్టీకి సంబంధించిన బిట్స్ కూడా దీంట్లో యాడ్ చేయడం జరిగింది. కాస్ట్ వచ్చేసి ఫోర్ నైన్టీ రూపీస్ ఉంటుంది. తెలుగు మీడియం హోమ్ డెలివరీ ఫ్రీగా ఉంటుంది.
నెక్స్ట్ స్టాటిక్ జీకే, అదేవిధంగా జనరల్ అవేర్నెస్, జనరల్ స్టడీస్, ఇవి అన్ని రైల్వే ఎగ్జామ్స్ ఉపయోగపడతాయి ఈ బుక్స్ అన్ని. దీంట్లో కూడా థియరీ ఉంటుంది, అదేవిధంగా two eighty six topics theory ఉంటుంది. స్టాటిక్ జీకేకి సంబంధించిన ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉంటాయి. అదేవిధంగా స్టాటిక్ జీకేకి సంబంధించిన ప్రజెంట్ కరెంట్ అఫైర్స్ కూడా ఉంటాయి. లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ ఉంటుంది. Geography, history, polity, economy, physics, chemistry, biology box theory రూపంలో ఉంటాయి మీకు. మీకు దీని యొక్క ఇండెక్స్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది. లెంత్ ఎక్కువ అయిపోతుందని చూపించట్లేదు. మీరు డిస్క్రిప్షన్ బాక్స్ వెళ్ళి ఇండెక్స్ ఓపెన్ చేసి కూడా చూసుకోవచ్చు. తెలుగు మీడియంలో ఉంటుంది. Four ninety rupees free delivery ఉంటుంది. అదేవిధంగా ఈ బుక్ అనేది కేవలం ఏఎల్పీ వాళ్ళకి మాత్రమే ఉపయోగపడుతుంది. A L P and technician grade one వాళ్ళకి మాత్రమే ఉపయోగపడుతుంది. మిగతా వాళ్ళు ఈ బుక్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇది బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్. దీంట్లో థియరీ ప్లస్ బిట్స్ ఉంటాయి. Latest version two thousand twenty five theory, అదేవిధంగా చాప్టర్ వారీగా ప్రీవియస్ క్వశ్చన్లు, టీసీఎస్ ప్యాటర్న్ ఫాలో అవ్వడం జరిగింది. అదేవిధంగా సైన్స్ లో ఉన్న న్యూమరికల్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ సమాధానం ఉంటాయి. సైన్స్ నుంచి ఆరు టాపిక్స్ ఉంటాయి మనకి. బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో ఆరు టాపిక్స్ లో న్యూమరికల్స్, అదేవిధంగా థియరీ కూడా మనం కవర్ చేయడం జరిగింది. తెలుగు మీడియంలో అందుబాటులో ఉంటుంది. ఫోర్ ఎయిటీ రూపీస్ కాస్ట్ ఉంటుంది. ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది. ఈ విధంగా మీకు మొత్తం ఐదు రకాల బుక్స్ ఉన్నాయి. సో ఈ ఐదు రకాల బుక్స్ తో పాటు చాలా మంది మ్యాథమెటిక్స్ లో కొద్దిగా వీక్ ఉంటారు. నాన్ మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్ కావచ్చు, లేకపోతే షార్ట్ కట్స్ ఫాలో అవ్వాలి, టైం టేకింగ్ అవుతుంది అనుకుంటారు. అటువంటి వాళ్ళకి మ్యాథమెటిక్స్ వీడియో క్లాసెస్ ఒక కోర్స్ కూడా తీసుకోవచ్చు. మొత్తం దీంట్లో ఫైవ్ నైన్టీ మోడల్స్ ఉంటాయి. ఈ బుక్ లో ఉన్న ఫైవ్ నైన్టీ మోడల్స్ ని వీడియో సమాధానాల రూపంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దీని కాస్ట్ వచ్చేసి మీకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో కూడా చాలా మంది ఇబ్బంది పడతా ఉంటారు. ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించిన ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించిన సబ్జెక్ట్ అనేది నాలెడ్జ్ ఉండదు, అది చదివిన అర్థం కాదు. అదేవిధంగా ఆరు టాపిక్స్ ఉంటాయి బేసిక్ సైన్స్ లో. ఆరు టాపిక్స్ లో నుంచి ఎక్కువగా మనకి న్యూమరికల్స్ అడుగుతారు. అంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా అడుగుతారు. యాభై క్వశ్చన్స్ వస్తాయి మనకి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో. దీంట్లో దాదాపు సగం ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మిగతా ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించినవి ఉంటాయి. బేసిక్ సైన్స్ కి సంబంధించి కూడా మనము ఒక కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది. దీని యొక్క కాస్ట్ కూడా మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనేది ఉంటుంది. ఈ రెండు వీడియోస్ ఈ రెండు వీడియో క్లాసులు అనేది మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీతో పాటు అందుతాయి. మీకు మీకు బుక్ యొక్క ఇండెక్స్ డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉన్నాయి. అదేవిధంగా మ్యాథమెటిక్స్ వీడియో క్లాస్ కూడా ఒకటి ఫ్రీ క్లాస్ అనేది మీకు డెమో క్లాస్ అనేది మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది. ఈ బుక్స్ అనేది మీకు అన్ని హోమ్ డెలివరీ అవుతాయి. సపోజ్ మీరు ఏదైనా బుక్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, ఈ బుక్ తీసుకోవాలనుకుంటే ఫోర్ నైన్టీ నైన్ పే చేసుకొని మీరు ఆ స్క్రీన్ షాట్, అదేవిధంగా మీ యొక్క అడ్రస్, అదేవిధంగా బుక్ నేమ్ వాట్సాప్ కి పంపినట్లయితే మీకు ఆ బుక్ వచ్చేస్తుంది. ఒకవేళ రెండు బుక్స్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, కాంబో ఆఫర్స్ ఉంటాయి. సపోజ్ కి మీరు ఏదైనా ఒక సింగిల్ బుక్ తీసుకోవాలంటే ఏదో ఒక బుక్ తీసుకోండి, నో ప్రాబ్లం. ఒకవేళ కాంబో తీసుకోవాలనుకోండి, ఎనీ టూ బుక్స్, పైన చూపించిన ఐదు బుక్స్లలో ఏదైనా సరే మీరు రెండు బుక్స్ తీసుకుంటే మీకు నైన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది. So nine sixty rupees pay చేసుకుంటే మీకు ఆ రెండు బుక్స్ పేర్లు మెన్షన్ చేస్తే వాట్సాప్ లో మీకు డైరెక్ట్ ఆ బుక్స్ పంపించేస్తారు, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా త్రీ బుక్స్ అయితే thirteen ninety nine, four books అయితే eighteen fifty plus four books తీసుకున్న వాళ్ళకి ఈ క్లాసెస్ ఏదైతే ఫోర్ హండ్రెడ్ రూపీస్ క్లాసెస్ ఉన్నాయో ఇవి ఫ్రీగా వస్తాయి మనకి ఈ ఫోర్ బుక్స్ తీసుకున్న వాళ్ళకి. అదేవిధంగా ఫైవ్ బుక్స్ తీసుకున్న వాళ్ళకి అయితే two one five zero pay చేసుకోవాల్సి ఉంటుంది, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా వాళ్ళకి కూడా మ్యాథమెటిక్స్ క్లాసెస్ అనేది ఫైవ్ నైన్టీ మోడల్స్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు two books, three books, single book తీసుకున్నారు, దాంతో పాటుగా మీరు ఒకవేళ మ్యాథమెటిక్స్ వీడియో క్లాసులు కూడా కావాలంటే ఆ ప్రైస్ కి ఫోర్ హండ్రెడ్ యాడ్ చేసుకోవాల్సిందే. ఎగ్జాంపుల్ టూ బుక్స్ తీసుకున్నారు అనుకుందాం, నైన్ సిక్స్టీ తీసుకు నైన్ సిక్స్టీ పే చేసుకుంటున్నారు. అదేవిధంగా మీకు మ్యాథమెటిక్స్ కూడా కావాలనుకోండి, nine sixty plus four hundred మీకు థర్టీన్ పదమూడు వందల అరవై రూపాయలు పే చేసుకుంటే మీకు రెండు బుక్స్ ప్లస్ వీడియో క్లాసులు కూడా వస్తాయి. ఒకవేళ రెండు తీసుకోవాలనుకుంటే రెండు వీడియో క్లాసులు తీసుకోవాలంటే ఎయిట్ హండ్రెడ్ పే చేసుకోవాలి మీకు బుక్ యొక్క కాస్ట్ తో పాటుగా. సో ఇది దీని యొక్క ప్రాసెస్. ఒకవేళ ఎలా తీసుకోవాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పేకి మీరు పేమెంట్ చేసుకోండి. ఆ పేమెంట్ చేసుకున్న స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ నెంబర్ పంపండి. సో వాట్సాప్ నెంబర్కి ఏమేమి డీటెయిల్స్ పంపాలంటే మీ యొక్క address, payment screen shot, book names. ఈ మెయిల్ ఐడి అనేది ఎవరు పంపాలంటే కోర్సు తీసుకున్న వాళ్ళు, ఆన్లైన్ కోర్సు ఉంటుంది కదా వీడియో క్లాసులు, అవి తీసుకున్న వాళ్ళే మాత్రమే మెయిల్ ఐడి పంపాలి. ఓన్లీ బుక్స్ వాళ్ళైతే మెయిల్ ఐడి పంపాల్సిన అవసరం లేదు. మెయిల్ ఐడి ఎందుకు అంటే ఒకవేళ ఇది మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటాయి వీడియో క్లాసులు, మధ్యలో ఒకవేళ మీరు లింక్ పోగొట్టుకున్నా కానీ మీకు యాక్సెస్ అనేది మెయిల్ ఐడి ద్వారానే ఉంటుంది. సో కాబట్టి మెయిల్ ఐడి ముందుగా తీసుకుంటాము. మీకు లింక్ అనేది డైరెక్ట్ గా వీడియో క్లాస్ లింక్ అనేది మీకు డైరెక్ట్ గా వాట్సాప్ పంపించడం జరుగుతుంది. ఎటువంటి యాప్ కానీ వెబ్సైట్స్ కానీ ఏమి డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మేము పంపే లింక్ ఓపెన్ చేస్తే డైరెక్ట్ మీరు క్లాసులు అనేది వినొచ్చు వన్ ఇయర్ వరకు. సో ఇది ప్రాసెస్. ఏదైనా డౌట్ ఉంటే సేమ్ ఇదే నెంబర్కి కాల్ చేసి కూడా క్లియర్ చేసుకోవచ్చు. All the best.